రెండేళ్లలో బూతులు తిట్టడం తప్ప సీఎం రేవంత్ చేసిందేమీ లేదన్నారు KTR. రాహుల్ని ముద్దపప్పు, సోనియాని బలిదేవత అని గతంలో రేవంత్ విమర్శించారని, తనను ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ నేతలు రేవంత్ నిలదీయాలని అన్నారు. హామీలు అడిగితే సీఎం బెదిరింపులకు దిగుతున్నారని, హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్ట్ని బెదిరించి వెళ్లగొడుతున్నారని ఆరోపించారు KTR.
మాట్లాడితే ముఖ్యమంత్రి గారికి బూతులు వస్తాయి, బ్రహ్మాండంగా బూతులు మాట్లాడతాడు, పండబెట్టి తొక్కుతా అంటాడు. నిజంగానే పండబెట్టి తొక్కుతున్నాడు. రియల్ ఎస్టేట్ను వండబెట్టిండు, రంగారెడ్డి జిల్లాను తొక్కుతున్నాడు. వాస్తవం చెప్పాలంటే అటు వ్యవసాయాన్ని వండబెట్టిండు, రైతులను తొక్కుతున్నాడు. పాలమూరు మీద పగ, కాళేశ్వరం మీద కక్ష, రెండేళ్లు బూతు మాటలు తప్ప చేసిందేమీ లేదు. revanth reddy ఏమన్నాడు రాహుల్ గాంధీని? ఇడు పప్పు కాదు ముద్దపప్పు అన్నాడు. నేనేమన్నా గదే అన్నా, ముద్దపప్పు నిజమే నేనన్నా. దానికి నా మీద ఒకడు 6 ఫీట్లు ఎగురుతుండు, ఒకడు 6 గజాలు ఎగురుతుండు. ఎగిరేదేదో మీరు revanth reddy మీద ఎగురురి, నా మీద ఎందుకు ఎగురుతున్నారు మీరు? మీ revanth reddy అన్నాడు సోనియా గాంధీని బలిదేవత అన్నాడు. 1000 మందిని బలి తీసుకున్న బలిదేవత, 1000 మంది తెలంగాణ పిల్లలను చంపింది ఈమె అన్నాడు. నేను అన్నా అది మీ revanth reddy అన్నాడు.
రెజొనెన్స్ మినీ జేఈఈ మాక్ టెస్ట్కి రిజిస్టర్ చేసుకోవడానికి minijee.com ని విజిట్ చేయండి. Initiated by Resonance, media partner TV9 Telugu.
గసొంటోని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసిన ఏమనాలి మరి? ఏమనాలి నేను? అందుకే అన్నా, ఆ ముద్దపప్పు గారి గురించి నేను అనలేదు. ముద్దపప్పునన్న రాహుల్ గాంధీని ముద్దపప్పు అన్న revanth reddy మీద మీ ప్రతాపం మీద చూపెట్టారు కాంగ్రెస్ వాళ్ళు. మీకు శాతగాక గసొంటోని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసుకున్నారు మీరు. రైతులకు ఎప్పుడు న్యాయం చేస్తావు? యూరియా బస్తా కూడా ఇస్తలేవు, రైతు బంధు ఇస్తా అంటే కదా 15,000, ఏం సంగతయ్యా అంటే నీ పేగులు వీకి మెడలేసుకుంటా అంటారు. నన్ను బోటీ కొట్టేటోడా ఏంటిది నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి బోటీ కొట్టేటోడా మెడల పేగులు వేసుకుంటాడట. ఆలోచించండి, ఈ రెండేళ్లలో హైదరాబాద్కి ఏమైనా మేలు జరిగిందా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్క కొత్త రోడ్ వేసిండా, కొత్త బ్రిడ్జి కట్టిండా, కొత్త ఫ్లైఓవర్ కట్టిండా, కొత్త అండర్ పాస్ కట్టిండా? ఉన్న మెట్రోనే ఎలగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఎల్ఎన్టీ వాళ్ళని బెదిరించి ఆఖరికి వాళ్ళని కూడా ఎలగొట్టిండు. మనం మీ శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి ఆ మైండ్ స్పేస్ జంక్షన్ నుంచి ఎయిర్పోర్ట్ దాకా మెట్రో మనం శాంక్షన్ చేస్తే రాగానే రద్దు చేసిండు. ఒక్కటంటే ఒక్క మంచి పని లేదు, చెడగొట్టు పని తప్ప మంచి పని చేసిన పాపాన పోతలేడు.